అందరికీ నమస్కారము. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటిది నీలివావిలి అంటే కృష్ణవావిలి. పక్షవాతం వచ్చిన వారికి అద్భుతంగా పనిచేస్తుంది ఇది. ఈ విధంగా 5 రిల్లలు కలిగినటువంటి ఆకులను అంటే ఒక 3 3 అంటే ఇలాంటి ఒక 3 సట్లు తీసుకోండి. ఇట్లా వీటిని రోజు ఉదయాన్నే 200 ml water పోసి దీన్ని మరిగించండి. మరిగిన తర్వాత సగం ఇంకిపోయిన తర్వాత దాన్ని ఉదయాన్నే పరిగడుపున తాగాలి. ఈ విధంగా ఒక 15 రోజులు తాగినట్టయితే ఆ పక్షవాతం అనేది 2 కాళ్ళు మొత్తం పడిపోయిన చచ్చువాతంతో సహా సెట్ అవుతుంది. మాట కూడా స్పష్టంగా వస్తుంది. ఇలాంటి మూలికనన్నిటిని ఉపయోగించుకున్నట్టయితే మీకు ఖచ్చితంగా పక్షవాతం నుంచి విముక్తులు పొందుతారు. ఇంకొకటి నొప్పులు కూడా, ఒళ్ళు నొప్పులు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇది కృష్ణవావిలు అనేది ఒక కొమ్మ తీసుకెళ్ళి పెట్టుకున్నా మీకు వస్తుంది. ఇలాంటి ఈ చెట్టు మాత్రము కొమ్మ తీసుకొచ్చి పెడితేనే ఇట్లా వచ్చేసింది. ఇట్లా మేము పెంచుతున్నటువంటి ఈ కృష్ణవావిలి మొక్క ఇది పక్షవాతానికి, మోకాల నొప్పులకు అన్నిటికీ సులువైన మార్గము కృష్ణవావిలి మొక్క. మరి ఈ విధంగా ఉపయోగించుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.